అసలు టీమిండియా బ్యాట్స్మెన్లు ఇలా కూడా ఆడతారా? వాస్తవానికి అది కూడా సౌత్ ఆఫ్రికా పిచ్లపై టీ20 మ్యాచ్లో విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ తర్వాత పోయిన తర్వాత ఆ యొక్క ఊపుని కంటిన్యూ చేస్తున్నారు యంగ్ బ్యాటర్లు అయినటువంటి సంజు శాంసన్, అదేవిధంగా తిలక్ వర్మ. ఇక తిలక్ వర్మ విషయానికి వస్తే ప్రతి ఒక్క బాల్ 4 6 కొట్లని చెప్పి ఆడిన విధానం సూపర్ అని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా గత 40 డేస్లోనే 3 సెంచరీలు కొట్టి టీ20 మ్యాచ్లలో అవరనిపించాడు. 10 సంవత్సరాల నుంచి తన టీంలో వచ్చిపోతున్నప్పటికీ ఆ కసిని మొత్తం కూడా సంజు శాంసన్ ఈ కసిదీర బ్యాట్కు బాల్కు మధ్యలో జరిగినటువంటి యుద్ధంలో మొత్తానికి సంజు శాంసన్ గెలిచిందని చెప్తున్నారు. ఏదేమైనా కూడా తనకే సాధ్యమైన రీతిలో అదరగొట్టడమే కాకుండా అద్భుతమైన ఫామ్ను కంటిన్యూ చేసుకుంటూ అద్భుతమైన ఫామ్ను అదరగొట్టని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా బ్యాక్ టు బ్యాక్ టు 100 కొట్టి తిలక్ వర్మ తెలుగోడి గడ్డ మీద తెలుగు పవర్ ఏందో చూపించడం చెప్పుకోవచ్చు. వాస్తవానికి అసలు టీమిండియాలో అనవసరం అని చెప్పి టీ20 మ్యాచ్లో అనుకున్నట్టు వేళ అయితే బ్యాక్ టు బ్యాక్ టు సెంచరీలు కొట్టి అద్భుతం చెప్పుకోవచ్చు. వాస్తవానికి సిక్స్లు ఫోర్లతోటి ఏకంగా 41 బంతుల్లోనే మరి 6 ఫోర్లు 9 సిక్స్లతోటి అద్భుతంగా ఆడని చెప్పు. స్ట్రైక్ రేట్ 240 తిలక్ వర్మ ఆడిన ఇన్నింగ్స్ నా భూతో నా భవిష్యత్తు చెప్పుకోవచ్చు. వాస్తవానికి టీమిండియా ఇటువంటి ఆట ఆడడం మామూలుగా అని చెప్తున్నారు. ఏది ఏమైనా కూడా అసలు వాస్తవానికి తిలక్ వర్మ అదేవిధంగా సంజు శాంసన్ ఆకాశమే హద్దుగా చెల్లని చెప్పుకోవచ్చు. మరి ఫస్ట్ డౌన్లో వచ్చినటువంటి తిలక్ వర్మ ఈ ఇద్దరు సుమారుగా 200 పైన స్కోర్ కొట్టి భాగస్వామ్యంతో అద్భుతంగా చేసుకుని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా తిలక్ వర్మ అదేవిధంగా సంజు శాంసన్ ఆడిన ఇన్నింగ్స్ అయితే మనకి బెస్ట్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాస్తవానికి కెరీర్లో ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నటువంటి తిలక్ వర్మ తన యొక్క ఆట తీరును మెరుగుపరుచుకునే విధానం సూపర్ అని చెప్తున్నారు. తెలుగోడి సత్తా అంటే ఇలా ఉంటుంది, ఫోర్లు సిక్స్లు అని చెప్పి సంజు శాంసన్ కూడా బీట్ చేసే విధంగా అద్భుతంగా ఆడిన ఇన్నింగ్స్ వీళ్ళిద్దరికి ఇప్పుడు టీమిండియా ఫ్యాన్స్ మొత్తం ఫిదా అవుతున్నారు చెప్పుకోవాలి ఫ్రెండ్స్.